హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to employees updates. ఈ ఛానల్ ద్వారా ఉద్యోగులకు, టీచర్లకు, పెన్షన్లకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఎప్పటికప్పుడు చెప్పడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పెన్షన్కి సంబంధించిన ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. దానికి సంబంధించిన డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈపీఎఫ్ఓ అధిక పెన్షన్పై సుప్రీం తీర్పును పరిశీలిస్తున్నాం కేంద్రం. ఉద్యోగుల భవిష్య నిధి పింఛను పథకం ఈపీఎస్ రెండు వేల పద్నాలుగు సవరణపై సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును అధ్యయనం చేస్తున్నామని కేంద్రం పార్లమెంటుకు తెలిపింది. రెండు వేల పద్నాలుగు సవరణకు ముందు అధిక పింఛన్ను పొందేందుకు ఈపీఎస్లో చేరని వారికి సుప్రీంకోర్టు నాలుగు నెలల గడువు ఇచ్చిన సంగతి తెలిసిందే. దీనిపై రాజ్యసభలో ఓ ఎంపీ అడిగిన ప్రశ్నకు కేంద్ర కార్మిక శాఖ సహాయ మంత్రి రామేశ్వర్ తేలీ లిఖితపూర్వక సమాధానం ఇచ్చారు. కోర్టు ఇచ్చిన తీర్పుని పరిశీలిస్తున్నామని తెలిపారు. పెన్షన్ పథకంపై సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిన సంగతి తెలుసా అంటూ వచ్చిన మరో ప్రశ్నకు ఆయన బదులిచ్చారు. సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పులో న్యాయ ఆర్థిక గణాంకాలకు సంబంధించిన చిక్కులు ఉన్నాయని ఆ సమాధానంలో పేర్కొన్నారు. ఈపీఎఫ్ చట్టంలోని పేరా పదకొండు ప్రకారం రెండు వేల పద్నాలుగు నాటి సవరణకు ముందు గరిష్ట వేతన పరిమితి ఆరు వేల ఐదు వందలుగా ఉంది. అంతకు మించి పొందుతున్న ఉద్యోగులు ఈపీఎస్లో చేరేందుకు ఆ వేతనంపై ఎయిట్ పాయింట్ థర్టీ త్రీ శాతం పూర్తిగా ఈపీఎస్లో జమ చేయాలి. కానీ ఉద్యోగులు ఈ పథకంలో చేరేందుకు గరిష్ట గడువు తేదీ ఏమీ చెప్పలేదు. రెండు వేల పద్నాలుగులో గరిష్ట వేతన పరిమితిని పదిహేను వేలకు పెంచుతూ కేంద్రం సవరణ చేసింది. దీనికి ముందు ఆప్షన్ ఇచ్చిన ఉద్యోగులు ఆరు నెలల్లోగా అధిక వేతనంపై ఈపీఎస్లో చేరేందుకు ఆప్షన్ ఇవ్వాలని సూచించింది. అప్పుడు ఆప్షన్ ఇవ్వని వారికి మరో అవకాశం కల్పిస్తూ సుప్రీంకోర్టు నవంబర్లో ఉత్తర్వులు ఇచ్చింది. ఉద్యోగ విరమణ తర్వాత అధిక పింఛన్ పొందేందుకు ఈపీఎఫ్ చందాదారులకు అవకాశం కల్పిస్తూ తీర్పు వెలువరించి నెల రోజులు దాటింది. అయితే ఈ సదుపాయాన్ని సద్వినియోగం చేసుకునేందుకు అవసరమైన నిబంధనలను ఉద్యోగ భవిష్యత్ నిధి సంస్థ ఈపీఎఫ్ఓ ఇప్పటి వరకు జారీ చేయలేదు. దీంతో అధిక పింఛన్ వస్తుందన్న ఆశ ఎప్పుడు ఫలిస్తుందో అని చందాదారులు ఆందోళన చెందుతున్నారు. అధిక ఫంక్షన్కి సంబంధించిన ఏమైనా అప్డేట్ వస్తే ఈ ఛానల్ ద్వారా తెలియజేయడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.